గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఇంకా సాయంత్రం పనులు అయితే అయిపోయినాయండి. ఇంకా పిల్లలైతే స్కూల్ నుండి రాలేదు. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇప్పుడైతే చాయ్ పెట్టాలి, ఇంకా పాలైతే వేడి చేయాలి పిల్లలకి. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుందండి. ఇంకా పిల్లలైతే వచ్చేస్తారు ఇంకా కాసేపు అయితే. వాళ్ళు వచ్చేలోపు అయితే నేను పాలు వేడి చేసి పెట్టాలి. ఇంకా పాలైతే వేడి చేస్తున్నాండి. బయట అయితే వర్క్ నడుస్తున్నట్టుందండి, అందుకే సౌండ్ వస్తుంది. ఒక పొయ్యి మీద అయితే చాయ్ పెట్టేసిన అండి. చాయ్ అయితే రెడీ అవుతుందండి. పాలు కూడా కాగుతున్నాయి. పాలు కూడా కాగినాయండి. గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. చాయ్ కూడా రెడీ అయింది. నాకు ఒక్కదానికి అయితే పోసుకుంటున్నా. మా ఆయన అయితే పిల్లల్ని తీసుకోవడానికి వెళ్ళిండు. వచ్చినాక పోసిస్తా. ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసిరండి స్కూల్ నుండి. మా ఆయనకైతే చాయ్ పోసి ఇచ్చినండి. ఇంకా నేను కూడా చాయ్ తాగుతున్నా. ఇంకా పిల్లలు అయితే వచ్చారు, ఫ్రెష్ అప్ అవుతుర్రు. టీ తాగిన గిన్నెలు పిల్లల లంచ్ బాక్సులు అయితే తోమేస్తున్నా. వెంట వెంటనే తోమేసుకుంటా నేనైతే. బౌల్ అయితే తోమేసినండి. నేనైతే బట్టలు మడత పెడుతున్నా ఫ్రెండ్స్. ఇంకా ఇంకా బట్టలు మడత పెట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే సెల్ఫ్లో పెట్టేస్తా. ఇంకా మా అమ్మాయికి అయితే పాలు పోస్తున్నాండి. ఇంకా బెల్లం అయిపోయిందని చక్కెర వేస్తున్నా. ఎక్కువ బెల్లమే వాడతాను నేను. ఇంకా పాలు అయితే పోస్తున్నా అండి. మా అబ్బాయికి అయితే వద్దట, ఇంకా మా అమ్మాయికి అయితే పోస్తున్న పాలు. ఫ్రెండ్స్ ఇంకా బియ్యం అయితే కడుగు పెట్టేసండి. కొన్ని పప్పితులు వేసిన పెసరపప్పితులు ఇంకా మూత పెట్టేస్తున్నా. ఇంకా మా పిల్లలైతే టమాటా కర్రీ చేయమన్నారండి. ఇంకా ఉదయం నుంచి అయితే నేను కర్రీ చేయలేను కదా, టమాటా ఎగ్గు కర్రీ చేయమన్నారు. ఈ టమాటాలు అయితే మిక్సీ పట్టి కర్రీ చేయమని చెప్పారు. సరే అని ఈ టమాటాలు అయితే కడిగేసిన. ఇప్పుడైతే కట్ చేసి మిక్సీ పట్టి టమాటాలు అయితే కట్ చేసిన వీటిలో అయితే ఇప్పుడు మిక్సీ పడతా. మిక్సీ పట్టి కర్రీ చేస్తే కర్రీ అనేది తొందరగా అవుతుందండి, లేటు కాదు టమాటా కర్రీ. ఈ విధంగా చేస్తే పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. మా అబ్బాయికి అయితే ఇలా చేయడమే ఇష్టము. ఇందులో అయితే లైట్గా కొంచెం కల్లుప్పు వేస్తున్నాండి. తర్వాత మళ్ళీ కొంచెం వేస్తా. ఎక్కువ పేస్ట్ లాగా చేయొద్దు, దొడ్డు బొడ్డు పట్టాలి. ఇంకా టమాటా అయితే మిక్సీ పట్టేసినండి. ఈ విధంగా దొడ్డు బొడ్డు పట్టుకోవాలి, పేస్ట్ లాగా పట్టద్దు. చూడండి ఈ విధంగా బద్దలు బద్దలు ఉన్నది చూడండి. ఈ విధంగా బద్దలు బద్దలు పట్టుకోవాలి. చూడండి ఇగో ఇప్పుడైతే కర్రీ కొద్దిసేపు ఆగి కర్రీ చేస్తా. ఇంకా ఉల్లిగడ్డలు అయితే చాలా రేటు ఉన్నాయండి, యాభై రూపాయల కేజీ అంట. ఇంకా చూసుకొని వాడుకోవాలి. ఉల్లిగడ్డ కూడా కట్ చేసినండి, పక్కన పెట్టేస్తున్నా. సంధ్యా దీపారాధన చేసినాక కర్రీ చేస్తా. చూడండి ఫ్రెండ్స్, సంధ్యా దీపారాధన అయితే చేశానండి. అందరు దండం పెట్టుకోండి, అందరు బాగుండాలి భగవంతా, అందులో మేము ఉండాలి. సంధ్యా దీపారాధన అయితే చేసేసిన కదండి. ఇప్పుడైతే కర్రీ చేస్తున్నా.
టమాటా ఎగ్ కర్రీ, ఎగ్ కర్రీ కదండి, రెండు స్పూన్లు వేస్తున్నా. టమాటా ఎగ్ కర్రీలో అయితే ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆనియన్స్ అయితే వేస్తున్నా. కొంచెం జీలకర్ర వేస్తున్నా అండి, ఆవాలు అయితే వేయను. కొంచెం పసుపు వేస్తున్నా. ఉల్లిగడ్డ అయితే మంచిగా గోలిందండి. టమాటా అయితే వేసేస్తున్నా. ఇంకా అల్లం ఎల్లిగడ్డ రెండు దంచుకున్నానండి, ఇప్పుడైతే వేస్తున్నా. టేస్ట్ మంచిగా ఉంటుందండి. టమాటా మంచిగా నూనెలో ఉడకాలి. తర్వాత కారం వేస్తా. కొద్దిసేపు మూత పెడతా. మంట కొంచెం చిన్నగా పెట్టుకోవాలి. ఇంకా టమాటా గోలిలోపు అయితే పప్పు మిక్సీ పట్టేస్తా అండి. ఇడ్లీకి పప్పు నానబెట్టుకున్నా మార్నింగ్. ఇప్పుడైతే పప్పు మిక్సీ చేస్తా. పప్పు అయితే మిక్సీ పట్టేసానండి, పక్కన పెట్టేస్తా. ఇప్పుడైతే కర్రీ కలుపుదాం ఒకసారి. చూడండి, టమాటా అయితే మంచిగా నూనెలో ఉడికింది. ఇప్పుడైతే కారం వేస్తా. టమాటా కర్రీ కదండి, కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నా. కొంచెం సాల్ట్ వేస్తున్నా, కల్లుప్పు. ముందు కొంచెం వేసిన కదా, ఇంకా కొంచెం వేస్తున్నా అండి, పడుతుంది. టమాటా కొంచెం ఉడికినాక గుడ్లు కొడతా అండి. ఇప్పుడే గుడ్డు కొడతాను. కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటా. ధనియా పౌడర్ అండి, టమాటా ఎగ్లో ధనియా పౌడరు గరం మసాలా వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. కొంచెం గరం మసాలా వేస్తున్నా, లైట్గా, ఎక్కువ వేయను. చూడండి, టమాటా కర్రీ దగ్గర పడిందండి. మనం కారము ధనియాల పౌడర్ గరం మసాలా వేసుకున్నాం కదా, మిక్సీ పట్టినా కదా దొడ్డు బొడ్డు, మంచిగా నూనెలో గోలిందండి. మంచి నూనెలో ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను ఎగ్స్ కొట్టి పోస్తా. ఇప్పుడైతే ఎగ్స్ పోస్తున్నా అండి.
ఎగ్స్ కొట్టుపోసిన కదా, ఇప్పుడే వెంటనే కలపనండి. కొద్దిసేపు మూత పెట్టినాక తర్వాత కర్రీ అనేది కలుపుతాను. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ ఎంత మంచిగా ఉడికినాయో. ఇప్పుడైతే ఎగ్స్ని ఇట్లా మర్రేస్తా. ఈ విధంగా నెమ్మదిగా మనం మర్రేసుకోవాలండి మెల్లిగా. చూడండి, ఎగ్స్ అయితే మర్రేసిన అండి. ఇప్పుడైతే కొద్దిసేపు మూత పెడతా. చిన్న మంట మీదనే కొద్దిసేపు ఉంచుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, టమాటా ఎగ్గు కర్రీ అయితే రెడీ అయింది. ఇంకా కొద్దిసేపు అలానే ఉంచితే ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుందండి. ఇంకా పప్పు మిక్సీ పట్టిన కదండి, ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ కడిగేసి ఒక రెండు సార్లు కడిగేసి ఇంకా మంచినీళ్ళు పోసి కడుగుతా అండి. నల్ల వాటర్ పట్టుకుంటా కదండి, గోదావరి వాటరు, ఆ నీళ్ళు పోసి అయితే కడిగిన. ఈ విధంగా రెండు సార్లు కడుక్కోవాలండి. పప్పు పేస్ట్ని అయితే ఇందులో వేసి కలిపేస్తున్నా. ఇంకా నైట్ మొత్తం బయటనే పెట్టేస్తా అండి. ఇంకా పొద్దున ఉదయం ఇంకా పొద్దున లేచేవరకు పిండి అనేది మంచిగా పొ పులిసి మంచిగా పొంగుతుందండి. ఇడ్లీలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇడ్లీ తయారు చేసే విధానం కూడా ఫుల్ వీడియో పెట్టినండి. పర్ఫెక్ట్గా వస్తాయి ఇడ్లీలు అయితే, కొలతలతోని ఫుల్ వీడియో చేసిన చూడండి. నేనైతే సోడా అలాంటివి ఏం వాడనండి. దోశ పిండిలో కానీ ఇడ్లీ పిండిలో కానీ సోడా అలాంటివి ఏం వేయను. ఏం వాటర్ పోసి ఇందులో పోసేస్తాను అండి. ఎందుకంటే అడుక్కంతా పప్పు పేస్ట్ ఉంది కదా. నెమ్మదిగా చేతితో ఇలా అనుకొని చూడండి, మంచిగా కలిపేసుకున్నాం. చూడండి, ఇడ్లీ పిండి అయితే కలిపేసిన అండి. పక్కన పెట్టేస్తున్నా. ఇంకా రేపు ఉదయం పిల్లలకి టిఫిన్ చేసి ఇస్తా ఇడ్లీ. కరెంట్ అయితే పోయిందండి. ఇంకా దేవుని దగ్గర దీపాలు చూడండి ఎంత మంచిగా వెలుగు వెలుగుతున్నాయో, వెలుతురుని ఎలా ఇస్తున్నాయో. హ్యాపీగా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది భగవంతుని చూస్తుంటే. కర్రీ అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసిన అండి. ఇంకా మూత పెట్టేస్తున్నా. ఇంకా రైస్ కూడా పెట్టేసిన. మా పక్కనున్న ఆంటీ అయితే రెండు శారీస్ ఇచ్చిందండి పాలు చేసిమని. ఇంకా పాలు వేద్దామని ఈ భాగంలో పీకో వేసింది. ఇంకా పైన హెమ్మింగ్ చేయాలి కదా, అదే హెమ్మింగ్ చేసి ఇమ్మన్నది. ఫ్రెండ్స్, ఇదిగోండి పాలు అయితే కుడుతున్నా. ఒకసారి పాలు అయితే కుట్టేసిన అండి. ఇప్పుడైతే ఇంకొకసారి పాలు కుడుతున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా అనుకుంటూ కుడితే ముడత రాకుండా నీట్గా వస్తుందండి. నేనైతే ఒక ప్యాడ్ మీద కుడుతున్నా. చేయిలో పెట్టుకొని ఇలా ఇలానే చేయాలి, ముడత లేకుండా సాఫ్ట్గా వచ్చేస్తుంది. రెండు చీరలకైతే పాలు అయితే కుట్టేసిన అండి. చూడండి, ముడత రాకుండా నీట్గా వచ్చినాయి పాలు కుట్టడం అయితే. శారీస్ అయితే మడత పెట్టేసిన అండి. కాంతికైతే ఇచ్చేసేయాలి. అన్నం కూడా అయిందండి, ఇంకా భోజనం అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఫ్యామిలీ అందరూ కూర్చొని అయితే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. వేడి వేడి అన్నం, టమాటా ఎగ్ కర్రీ, వేడి వేడి అన్నం. టమాటా ఎగ్ కర్రీ ఎలా ఉంది? బాగుందా? టేస్ట్ చేసి చెప్పండి. ఇంకా మా వానికి ఇష్టమైనట్టు చేసిన కదా, బాగుందా బిడ్డ? మా అమ్మాయికి అయితే నచ్చిందండి టమాటా ఎగ్గు. సూపర్ అంటే సూపర్ అయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాం. Bye,
Bye.
good night, good night friends.
Bye.